ఎస్ఎస్ రాజమౌళి మరియు సూపర్ స్టార్ మహేష్ బాబుల SSMB 29 ఈవెంట్ కోసం ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురుచూస్తుంది. మరికొన్ని గంటల్లో రామోజీ ఫిలిం సిటీలో ఈ గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ జరగనుంది. ఇక ఈ ఈవెంట్లో అసలు ఏమి రివీల్ చేస్తారు అనే దానిపై నెలకొన్న సందిగ్ధతకు తెరదించుతూ దర్శకుడు రాజమౌళి తాజాగా ఒక సర్ప్రైజింగ్ అప్డేట్ను ఇచ్చారు. రాజమౌళి తన అధికారిక ప్రకటనలో నేడు తాము చేయనున్న మ్యాజిక్ ఏంటంటే, గ్లోబ్ ట్రాటర్ టైటిల్ను గ్రాండ్ విజువల్ వరల్డ్ రివీల్ చేయబోతున్నట్లు స్పష్టం చేశారు. ఈ విజువల్ ట్రీట్ను ముందుగా ఈవెంట్లో పెద్ద తెరపై ప్రదర్శించిన తర్వాతే ఆన్లైన్లో అధికారికంగా విడుదల చేయనున్నట్లు ఆయన తెలిపారు. దీంతో అభిమానులకి మరియు ప్రపంచవ్యాప్త ప్రేక్షకులకు నేడు ఏం రాబోతుందో క్లారిటీ వచ్చేసింది. ఈ భారీ ట్రీట్ను రాజమౌళి మరియు మహేష్ బాబు కాంబినేషన్ ఎలా తీర్చిదిద్దుతారో చూడాల్సిందే. ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్స్ ను రాజమౌళి ఏ స్థాయిలో ప్లాన్ చేస్తున్నారో ఈ గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్ ద్వారా అర్థమవుతోంది. ఇప్పటివరకు ఈ సినిమా నుండి పృథ్వీరాజ్, ప్రియాంక చోప్రా ఫస్ట్ లుక్ పోస్టర్లతో పాటు globe trotter theme song release చేశారు. వీటన్నింటికీ సూపర్ రెస్పాన్స్ వచ్చింది.